ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఏ విధంగా అభ్యాసం చెయ్యాలి స్వరూప జ్ఞానం కోసం అనేటువంటి మాటలు ఎందరో మహర్షులు వారిని అడుగుతూ ఉండేవారు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? దానికి మహర్షుల వారు మనకు వెలివైన వస్తుజాతం అంతా మరి నశించేదే కదా, ఆ అట్టి వివేకం నీలో వైరాగ్యానికి దారితీస్తుంది. కాబట్టి విచారం మనం ఎక్కవలసినటువంటి మొదటి మెట్టు. అవిచారం వల్లనే ప్రతి ఒక్కరికి దుఃఖం ఏర్పడుతుంది. యోగ వాసిష్టంలో కూడా వశిష్ఠుల వారు రాముల వారితో ఈ విషయాన్నే ప్రస్తావించు, మానవ కోటికి దుఃఖం ఎందుకు వస్తుందంటే అవిచారం వల్ల అన్నారు. ఎప్పుడైతే ఈ విచారం సహజమైనప్పుడు, అంటే నీవు నీవుగా స్ఫురణమయంగా ఉన్నానన్న ఎరుకలో నీవు నిలిచి ఉన్నప్పుడు ప్రాపంచిక విషయ వాసనలు ఉన్నాయే, ధనకీర్తి కావచ్చు, సంతోష విలాసాదులు కావచ్చు, అవి పరమ అసహ్యంగా గోచరమవుతాయి. ఎప్పుడైతే ప్రాపంచిక విషయ వాసనల యందు ఒక అసహ్యత, ఒక విముఖత ఏర్పడుతుందో ఆ స్థితిలోనే నేనన్న తలపును విమర్శించటానికి వీలవుతుంది. దాని మూలము పరమగమ్యము రెండూ ఒకటే మరి. కనుక నీవు గురువో ఈశ్వరుణ్ణో ఏది ఎంచుకున్నా చివరికి అహంకారము నష్టము కాక తప్పదు. కనుక విచారము, భక్తి రెండూ కాకపోతే మరి మిగిలింది ఏది? ఒకే మచ్చు మందు అన్నారు, అదే ప్రాణాయామం. దీన్ని యోగ మార్గం అని కూడా అంటారు. ప్రాణానికి ముప్పు కలిగినప్పుడు అందరి ఉబలాటము ఆ ప్రాణరక్షణ యందే కేంద్రీకృతమవుతుంది కదా. కనుక శ్వాస బిగబెట్టినప్పుడు ఈ మనస్సు, ఈ వ్యక్తిత్వము, ఈ అహంకారము తాను మెచ్చిన బాహ్య వస్తువులకై పరుగులెడదింకా పరుగు ఆపుతుంది. ఇక అసలు పరిగెత్తజాలదు కూడా అది. ఆ విధంగా శ్వాస నిలిపి ఉన్నంత వరకు మనస్సుకు పరమశాంతి కలుగుతుంది. ఇక్కడ ధ్యాస అంతా శ్వాస తన నియమంపైనే నిగడి ఉంటుంది కనుక ఆ స్థితిలో ఇతర సంగతులు పూర్తిగా అడిగిపోతాయి. ఈ సందర్భంలో రమణ మహర్షులు వారు శ్వాస మూలము మనోమూలము ఒకటై ఉన్న కారణం చేత మనస్సుని నిరోధించిన అది ఆత్మస్థితికే చేరుతుంది. ప్రాణాయామము చేత చంచలమైన మనస్సుని నిశ్చలత చేస్తుందంటూ చెప్పుకొచ్చారు చాలాసార్లు. ముఖ్యంగా నాయన మీకు అందరికీ బాగా తెలుసు, కోరికలు, బంధాలు వాంఛ రేగినప్పుడు ఊపిరి క్రమంగా ఉండదు కదా. అంతేకాదు, ఆనందోద్వేగాల్లో కూడా, దుఃఖంగా ఉన్నప్పుడు కూడా అటువంటి బాధే పెడుతుంది అది. ముఖ్యంగా నీ సహజత్వమే ఆనందమయము. ఎప్పుడైతే ప్రాపంచిక విషయ సుఖాల వెంట నీవు పరిగెడకుండా నిలిచి ఉంటావో అది గమ్యాన్ని చేరుస్తుంది. ఒక విషయాన్ని చాలా స్పష్టం చేశారు మహర్షులు వారు.
ఏ విధంగా అయితే రాతి మీదనో చర్మం మీదనో మాటి మాటికి నూరుతున్నటువంటి కత్తికి పదును ఏ విధంగా అయితే చేకూరుతుందో, ఈ అభ్యాసం వల్ల మనస్సు బాగా పదునై నిశితమవుతుంది. అప్పుడది బాహ్య సమస్యల వెంట పరుగెడదు, పరిష్కారాలు కూడా చేసుకోవటానికి సమర్థవంతమవుతుంది. కనుక మార్గము అనేసరికి ఇప్పుడు లేదు, తర్వాత ఉంటుందేమో, వస్తుందేమో అని చాలామంది అనుకుంటారు. ఇప్పుడు ఎప్పుడు కూడా ఉన్నది నీ సహజత్వమే, ఏది కొత్తగా రాదు. కనుక నీవు చెయ్యవలసిందల్లా ఈ మనస్సు ఎప్పుడెప్పుడైతే చెదిరిపోతుందో తక్షణమే ప్రశ్నించు. ఈ విక్షేపాలు ఎవరికని? అంతలోనే అది నేను బిందువు వద్దకు నిన్ను తిరిగి చేరుస్తుంది. కారణం, రెండు నేనులు లేవు, ఒకటే నేను ఉన్నది. అది కర్తృత్వం వల్ల అన్య చింతనలో ఉన్నట్లుగా అనిపిస్తుంది అంతవరకు. కనుక ఈ సందర్భంలో వచ్చినటువంటి పృచ్ఛకులు ఇంకా ప్రశ్న అడుగుతూ ఉంటారు, మనస్సు అనేది హృదయంలో లగ్నమై ఎంతకాలం ఉంటుంది అని. దానికి మహర్షుల వారు అభ్యాసం వల్ల ఆ కాలాన్ని పొడిగించవచ్చు అన్నారు. మనస్సు తన మామూలు స్థితికి వస్తుంది. హృదయంలోనున్న అప్పటికి హృదయాన్ని చేరినప్పటికీ ఏకత్వమును, వివిధ విషయాల చింతనలు చేరవచ్చు. అప్పుడు మనస్సు వెలికి బయలుదేరుతుంది మళ్ళీ.
మళ్ళీ తిరిగి హృదయాంగమైనప్పుడు దాన్ని నిశ్చల మనస్సు అంటాము. అంటే బయటికి పోకుండా తనకు తానుగా నిలిచి ఉన్న అహంస్ఫురణ స్థితిని సత్యమని, ఏకమని, అనంతమని, నీ సహజ స్థితి అని ఈ మాయలో చెప్పుకుంటాం. మంచిది. మౌనమే నీ సహజత్వం.